చేసిన సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు చేసిన తీవ్ర నష్టాన్ని పూడ్చడంలో భాగంగానే ఈరోజు సిరిసిల్లాలో గతంలో ఉత్పత్తి చేసిన బతుకమ్మల చీరకు సంబంధించిన 270 కోట్లకు సంబంధించిన పాత బకాయిలను ఈ రోజు 100 కోట్లు, గతంలోనే 50 కోట్లు యజమానుల ఖాతాల్లోకి వేయడం జరిగింది. అదే క్రమంలో ఇక్కడ కార్మికులు చేసిన ఆందోళనల పోరాటాల ద్వారా సాధించుకున్నది ఏమిటంటే వాళ్ళకు సంబంధించిన 10% యారన్ సబ్సిడీని సుమారు 5,200 మంది కార్మికులకు నేరుగా ఖాతాలోకి నిన్న ఇవాళ పడతా ఉన్నాయి. కనుక ఈ రోజు సిరిసిల్లాలోని వస్త్ర పరిశ్రమ జేఏసీ ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల జేఏసీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజు తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ కు పాలాభిషేకం చేయడం జరిగింది. రేపటి రోజున తిరిగి ఇక్కడి వస్త్ర పరిశ్రమకు సంబంధించిన అన్ని అనుబంధ సంఘాలు కూడా సిరిసిల్ల పట్టణంలో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఇక్కడున్న ప్రజలకు మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఇక్కడున్న మెజార్టీ ప్రజలు కూడా వస్త్ర పరిశ్రమకు అనుబంధంగా పనిచేస్తున్నారు. ఈ వస్త్ర పరిశ్రమను ఆదుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది కనుక రాబోయే పార్లమెంట్ ఎన్నికల సమయంలో 13వ తారీఖు నాడు ఇక్కడ కార్మికులు, ఆసాములు, యజమానులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క చేతి గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీలో గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టినటువంటి బకాయిలను ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము 150 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడము సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు ఊరట. అంతేకాకుండా సిరిసిల్ల పరిశ్రమను, వస్త్ర పరిశ్రమను అన్ని స్థాయిల్లో ఆదుకుంటామని చెప్పనేసి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు హామీ ఇచ్చి ఈ వస్త్ర పరిశ్రమకు సంబంధించిన అన్ని విషయాలను పూర్తి స్థాయిలో కార్మికులను కావచ్చు, ఆసాములను కావచ్చు, యజమానులను కావచ్చు పూర్తిగా ఆదుకుంటామని చెప్పడం జరిగినది. అందులకు మేము పూర్తి స్థాయిలో కూడా సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు సంబంధించినటువంటి కార్మికులు, ఆసాములు, యజమానులము, పరిశ్రమకు సంబంధించిన సిరిసిల్ల పట్టణం యావత్తు కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటూ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ అన్న గారికి చేతి గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ అందరినీ కూడా కోరుతా ఉన్నాం జేఏసీ తరఫున.
వస్త్ర పరిశ్రమకు కొంత ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వం పెండింగ్ పెట్టిన బతుకమ్మ బిల్లులను ఈ ప్రభుత్వము లాస్ట్ మంత్ 26వ తారీఖు నాడు 50 కోట్లు, నిన్నటి రోజున 100 కోట్లు వేసి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు కొంత ఊరట కలిగించింది. వారికి మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ కుదేలై ఒక 4 మాసంలు జరుగుతున్న సందర్భంగా మేము వెళ్ళి ఇప్పుడు ప్రభుత్వాన్ని వేడుకోగానే వాళ్ళు కూడా పరిశీలించి మేము ఇబ్బందికరంగా ఉన్నా కూడా మీ వ్యవస్థను కాపాడతామని చెప్పి ఈ సందర్భంగా మాకు 100 కోట్లు వేయడానికి మేము వేసింది కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.